ఏడవ సూత్రం సుఖానుశయి రాగః. సుఖానుశయి రాగః అంటే సుఖ అనుశయి, సుఖమును అనుసరించి శయనించునది అంటే పండుకొనున్నది రాగము. అంటే అర్థం ఏంటంటే సుఖాన్ని అనుసరిస్తూ మనలో స్థిరపడేటువంటి స్వభావం. సుఖమును అనుసరిస్తూ మనలో స్థిరపడునట్టే స్వభావం. వాడు కొత్తగా బిజినెస్ పెడుతున్నాడు, వాడు దాని సంగతి తెలియదు. తెలియక పాప అందులో పనిచేసే వాళ్ళందరూ వచ్చారు. మంచి వాళ్లే, శుభ్రమైన వాళ్లే, ఎవళ్ళు చెడ్డవాళ్ళు ఏం కాదు. గుమాస్తాలు, తర్వాత క్యాషియరు, లేబర్లు, వీళ్ళంతా వచ్చారు. ఏదో పండగ ముందు బిజినెస్ పెట్టాం కదా అని చెప్పి పండక్కి వీళ్ళందరికీ బట్టలు ఇచ్చేసాడు. నెక్స్ట్ ఇయర్ పండక్కి బట్టలు లేకపోతే తోలు తీసేస్తారు. అది వాడికి తెలియలే, కొంప మునిగిపోయింది. చెరులో నీళ్లు ఉన్నాయనుకోండి, అంతకంటే లోతుగా ఒక చోటికి చేత్తో చిన్న గుంట తీస్తే ఏమవుతాయి, ఈ గుంటలోకి రావు అందులో నీళ్లు. Energy flows in the direction of thought అన్నాడు జ్వాలాకులుడు. అంటే ఒక సంకల్పమును నువ్వు తెలిసో తెలియకో పుట్టించినట్లయితే దాని వెంట శక్తి ప్రవాహం ప్రవహించుతూ ఉంటుంది. నువ్వు సరే తెలిసి పుట్టించితే పది మంది పనికించేట్టు పెడుతుంది, లేకపోతే నీకు వాళ్ళకి నీ వీపు చీరేసేట్టు వస్తుంది. అది సుఖానుశయి రాగహ అన్న మాటకి అర్థం. అది మనస్సులో రాగం అంటే ఏమిటి? సుఖాన్ని అనుసరించింది. కొత్తగా కాపురం పెట్టినటువంటి భార్యాభర్తలు ఉంటారు. వాడిని పది రోజులు మద్రాసు డ్యూటీ వేశారనుకోండి భర్తని, భార్యను కూడా తీసుకెళ్ళడం, టీఏ వాడికే ఇచ్చారనుకోండి, కానీ తను సొంత డబ్బులు తగలబెట్టుకుని అంటే కాల్చుకుని ఉంటారే, తీసుకెళ్ళడం. కానీ ఆఫీస్ వాడు ఏం చెప్పాడు, వీడినే వెళ్ళమన్నాడు. కానీ వీడు వెళ్ళి ఉండలేడు, భార్యను కూడా తీసుకెళ్ళాడు. పని అవ్వలేదు, పది రోజులైంది. ఏం చేత అవ్వలేదు అంటే మద్రాసు భార్యను తీసుకెళ్ళాడు, మద్రాసు చూపిస్తున్నాడు భార్యకి. దాన్ని ఏమంటారు? సుఖ అనుశయి, సుఖమును అనుసరించి మనస్సు శుభ్రంగా పక్కేసుకుంటుంది అక్కడ. అది కాక ఇంకొకటి, చచ్చిన మనస్సుకి రానివ్వదు, జాగ్రత్త అన్నాడు.
అది రాగం అంటే a tendency that makes a habit towards happiness. A tendency that forms a habit towards happiness. ఇది హ్యాపీనెస్ కాదు, జాగ్రత్తగా ఉండాలి. టువర్డ్స్ హ్యాపీనెస్ అంటే సుఖం వైపుకి మనస్సు పరిగెడుతున్న ప్రవాహం కానీ సుఖం కాదు. ఎలా అయితే కుక్క ఎముక కొరుకుతూ మాంసం వాసనేస్తూ ఉంటే దీని ఎందు మాంసం ఉంది అని అనుకుంటుందో, కుక్క బుద్ధి ఏంటని దాన్నే. అలాగే పెద్దన గారు ఏమన్నాడు, మీసాలపై తేనీయాలన్నాడు. బాగా మీసాలు గడ్డం పెరిగినటువంటి ఆయన ఆయుర్వేదం మందు తేనెతో కలిపి నాకాడు అనుకోండి, తర్వాత ఉరికే హడావిడిగా ఇట్ట తుడుచుకుని బజార్లో మాట్లాడుతూ ఉంటే ఉండుండి చుర్రుమని తీయగా ఉంటుంటుంది. పెద్దన గారు చాలా కాలాంతకుడు. అంటే మాట్లాడుతూ ఉండి వాడు ఏదో చెబుతూ ఉంటాడు. ఆ జ్వరం మందు సార్ చాలా చేదుగా ఉంది అంటే చుర్రం తీయగా ఉంటూ ఉంటుంది. అంటే ఒక వెంట్రుగా కొంత అంటూ ఉంటుంది. అది నాలుగు ఏమిట్రా తీయగా ఉందని ఎవడు చూడకుండా ఇలా నాకి చూస్తే ఏమీ ఉండదు. మళ్ళీ వాడితో మాట్లాడుతుంటే ఎక్కడో కొంచెం తీపి తగులుతూ ఉంటుంది. అలాంటిది ఇది. అందుకనే ఆయన అన్నాడు, చెప్పకు మిట్టి తుచ్చ సుఖములు మీసాలపై తేనియల్. ఈ హిమాలయాలు ఎంత బాగున్నాయో చూడు, ఈ చెట్లు ఎంత బాగున్నాయో చూడు, ఈ పొదరిళ్ళు ఎంత బాగున్నాయో చూడు, మనం ఇక్కడ సుఖపడితే అంటే ఈ సుఖాల సంగతే మాకు తెలుసులే అఘోరించినట్టుంది అన్నాడు. ఇవి మీసాల మీద తేనె లాంటివి, నీకు మీసాలు లేవు గనక వరుసనికి నీకేం తెలియదు అన్నాడు. ఆయన టెరిబుల్ ఫెలోస్ లో ఒకడు అలసాని పెద్దన. కాకపోతే యూనివర్సిటీల్లో చదువుకున్నట్టుగా చదువుకోకూడదు ఈ పుస్తకాలు. మా తెలుగు ఎంఏ వాళ్ళం మేము చదువుకున్నట్టు అలా చదువుకోకూడదు. జాగ్రత్తగా పెద్దవాళ్ళు చెప్పినట్టు చదువుకున్నట్టు చదువుకోవాలి. హిస్టరీ ఆఫ్ లిటరేచర్ వాళ్ళు చదువుకున్నట్టు చదువుకుంటే ఏమీ రాదు. అన్ని పుస్తకాలు ఒకలాగే ఏడిచినట్టుంటాయి. అంటే లక్ష భాషల్లో ఉన్న లిటరేచర్స్ మీరు తిరిగేసి చూసినా అలాంటి స్టేట్మెంట్ మీకు దొరకదు. చెప్పకు మిట్టి తుచ్చ సుఖములు మీసాలపై తేనిగలన్నాడు. అట్లాంటి సిమిలీయే దొరకదు. హొమారిక్ సిమిలీస్ అని హోమరు ఉంటాయి. అలా దిక్కుమాలినట్టు ఎందుకు గతి లేకుండా ఈడుస్తున్నట్టుంటాయి ఏడుస్తూ. అది ఎంతో గొప్పగా చెబుతారు ఇంగ్లీష్ లిటరేచర్లో, తెలుసునండి. హొమారిక్ సిమిలి అంటాడు వాడు. ఏది మాథ్యూ అర్నాల్డ్ మొదలైన వాళ్ళు హోమర్ ఎలా వేశాడో అలాగే వీడు కూడా వేసి గూడ్స్ బండిలో భుజాన్ని వేస్తూ లాగారు. ఏది సోరబండి రుస్తుం మొదలైన వాటిల్లో ఒక్కో సిమిలి పాతిక లైన్స్ ఉంటుంది. అట్లా కాదు ఉండవలసింది, అర లైన్ ఉంటుంది, లైన్ ఉంటుంది అనమాట.
దినాంతే నిహితం తేజ సవిత్రేవ హుతాశనః. తండ్రి రాజ్యాన్ని నుంచి సింహాసనం నుంచి దిగిపోతే కొడుకు సింహాసనం మీదకి వచ్చేటప్పటికి బాగా ప్రకాశించాట అన్నాడు కాళిదాసు. ఎలాగా అంటే సూర్యుడు అస్తమించంగానే వాడి తేజస్సు ఎక్కడ నిహితం చేశాడో అలాంటి నిప్పు అగ్నిహోత్రుడు ప్రకాశించాట.
సూర్యాస్తమయం తర్వాత దీపాలు వెలిగిస్తే.
వెంటనే ఎలా తేజస్సు వస్తాయో తండ్రి వెళ్ళిపోగానే కొడుకు రాజ్యంలో అలా తేజస్సుతో వెలిగాట. ఒకటే లైను, అది సిమిలి అవుతుంది. కానీ హుమారిక్ సిమిలి అంటే జిడ్డు పట్టించడం అనమాట. అంటే భుజాన్ని వేసుకుని ఊరికి దిక్కు లేకుండా లాగటం బంకల్లే. పెద్దన గారు వాళ్ళును అద్భుతమైనటువంటి సిమిలీస్ కలవాలి. చెప్తూ ఉంటే వర్ణిస్తూ ఉంటే ఊరికే రెండేసి వర్డ్స్ లో మనకి వదిలేసి పెడుతూ ఉంటారు. మనం జాగ్రత్తగా నిదానంగా సంతోషించాలి, ఆనందించాలి. రైలుకెడుతూ చదువుకోవాల్సిన బుక్స్ కావు, అంటే క్రైమ్ పుస్తకాలు, సెక్స్ పుస్తకాలు కావు. యదాలోకే సూక్ష్మం వ్రజతి సహసా తద్విపులతాం. రథంలో పెడుతున్నట్ట దుష్యంతుడును వాడి రథం తోలేవాడును. చూస్తే రథం అంత వేగంగా వెడుతున్నట్టు తెలియలే దుష్యంతుడికి. చూసేటప్పుడు అబ్బా అనుకున్నట్టు ఏమైంది, దూరంలో ఇంత చుక్కలా కనిపిస్తున్నటువంటిది ఏదో చెట్టు ఇటా మీదికి వచ్చేసినట్టు వచ్చేసి మాయమైపోతుంది. ఏదో అలోకే సూక్ష్మం అంటే చూస్తే చిన్నదిగా కనిపించిన వస్తువు వ్రజతి సహసా తద్విపులతాం, అది విచ్చుకుని మీద పడుతున్నట్టు ఉందిట. బా రథం చాలా స్పీడ్గా పెడుతుందని అప్పుడు గ్రహించాట. అంతేగాని కుదుపుతో గ్రహించడం అంటే మన స్టేట్ బస్సుల్లా కాకుండా చూసారా రచన పద్ధతి ఎలా ఉంటుంది అన్నటువంటి దానికి ఎంత కనిపిస్తుంది. ఆ చుక్క ఏమిట్రా అంటే మొహం పగలగొట్టినట్టు చెట్టల్లే వచ్చి వెళ్ళిపోతున్నట్టు పక్కకి అలా ఉంటుంది. అంటే స్పీడ్ ఎంత ఉంటుంది అని అలాంటి రచన. సుఖానుశయీ రాగ. వీళ్ళు శాస్త్రాలు రాసినా అలాగే రాశారు, కావ్యాలు రాసినా అలాగే రాశారు, అక్షరాలు తూచి రాశారు. సూత్రాలు రాసినప్పుడు సూత్రాల్లో ఏమిటంటే అల్పాక్షరం, వీలైనంత తక్కువ అక్షరాల్లో రాయాలి. అసందిగ్ధం అంటే అవతల వాడికి అంబిగ్యూటీ, సందేహం ఉండకూడదు, తక్కువ అక్షరాల్లో రాసేయాలి. అంటే వాడు సుఖానుశయి అని వదిలిపెట్టాడు అనుకోండి. రాగా మీరు అర్థం చేసుకోండి. ఇట్లా ఎట్లా అర్థం చేసుకుంటారో, తోకలు వేసేట తెనాలి రామకృష్ణుడు, గుర్రాలు ఏమంటే ఆ బోర్డు అవతలు ఉన్నాయన్నట్టు అలా ఉండకూడదు అన్నాడు. వాడు అంతకు ముందు పర్షియన్ ఆర్టిస్ట్ ఒకడు యుద్ధం సీన్ వేశాడు. ఇద్దరు యోధులు కొట్టుకుంటున్నట్టుగా వేసి మిగతా మహాయుద్ధం అంతా ఆ పక్కన ఉంది ప్రభు అన్నట్టు. అంటే కృష్ణదేవరాయలు సన్మానం చేశాడు. ఇలా ఉందా ఈ రాయల వారి పని అని చెప్పి వీడు ఏం చేశాట, ఐదారు గుర్రాలు తోకలు వేసేసాట రామకృష్ణుడు. పట్టుకొచ్చాడు సభలోకి, ప్రభు దీనికి దానికంటే ఎక్కువ ప్రైజ్ వస్తుంది అన్నట్టు. ఏమిట్రా అంటే గుర్రాలు సార్ అంటే, ఈ గుర్రాలు ఏమిట్రా ఇవి తోకలు అన్నట్టు. అవునండి గుర్రాలు ఏమిటి అటున్నాయి. అప్పుడు గ్రహించాడు ఆయన.
అప్పుడు గ్రహించాడు ఆయన, మా పొద్దున సన్మానం తీర్చం కూడా కొడుకు చేసామని. కనుక అల్పాక్షరము అంటే తక్కువ అక్షరాలు ఉండాలి, అసందిగ్ధము అంటే సందేహం ఉండకూడదు, సారవత్ అంటే సారాంశం మాత్రమే చెప్పేది ఉండాలి, పొల్లు కబుర్లని చెప్పకుండా. విశ్వతోముఖం ఎక్కడికి తీసుకెళ్లి శాస్త్రంలో అప్లై చేసినా పనికొచ్చేట్టు ఉండాలి. అంటే ఇందులో మొదటి సూత్రం పక్కన పెట్టినా దీని అప్లికేషన్ ఉండాలి, రెండో సూత్రం పక్కన పెట్టినా, మిగిలిన ఏ సూత్రం పక్కన పెట్టినా పనికి రావాలి. అది సూత్రం అంటే రచన అంటే అలా రాస్తారు. కనుక సుఖ అనుశయి అంటే సుఖమును అనుసరించి ప్రవహించునది అది రాగ. అంటే ఈవేళ సుఖ పెడితే రేపేం చేస్తుంది ఈ శరీరం? మీ ఆఫీసులో ఉన్నటువంటి వాడిని ఒక నెల రోజులు ఏం పని చేయకుండా కూర్చోబెట్టేసి, అయ్యా పర్లేదు సార్ అంటే ఒక్క జీతం పుచ్చుకొని రెండో రోజునే పని ఇవ్వండి, ఏం చేస్తాడు? He will kick you, వెళ్ళిపోడు ఉద్యోగం మానేసి. ఊరికే కూర్చోబెట్టి ఓ నెల జీతం ఇచ్చాక వెళ్ళిపోతాడా? వాడు పని చేయమంటే ఏం చేస్తాడు? మిమ్మల్ని బయటికి వెళ్ళి అంటాడు. ఈ లక్షణం పేరు రాగం. ఇది మైండ్కి సహజం నాయన. ఇది ఆ పైన చెప్పిన అవిద్య యొక్క రెండవ విశ్వరూపం ఇది. అంటే మెల్లిగా నీరు ఎట్లయితే పల్లానికి వస్తూ ఉంటుందో అలాగా ఎక్కడ సుఖం ఉన్నదో దాని వైపుకు వస్తూ ఉంటుంది మనస్సు. కానీ అది సుఖం కాదు, సుఖం వల్లే అనిపిస్తుంది. మనం సుఖపడితే వాళ్ళకి సంతోషం, ఋషులకి. మనం సుఖపడితే వాళ్ళకి ఈర్ష్య ఉండి ఈ శాస్త్రాలు చెప్పడంలే. కొడుక్కి కోడలకి మధ్యన మంచం వేసుకు పడుకునేది అన్నాడు. అలాంటి వాళ్ళు కాదు వీళ్ళు. మనం సుఖపడాలనే వాళ్ళ ఉద్దేశం. పిచ్చి సన్నాసులు బతికి పట్టగట్టి చచ్చేదే ఏదో అరవై డెబ్బై ఏళ్ల కంటే బతకరి కలియుగంలో. అప్పటికి అలసులు మందబుద్ధులు అల్పతరాయువులు అన్నాడు కదా. అందులో ఆ కొన్నాళ్ళు సుఖం అంటే అదే అనుకుని, కొన్నాళ్ళు ఇదే అనుకుని, నిజంగా వాళ్ళ సుఖం అంటే తెలియచ్చేటప్పుడు వెళ్ళిపోయే టైం వస్తుంది, ఇంకా సుఖమే ఉంటుంది అని చేత వీళ్ళకి ఇస్తే పనికొస్తాయని ఈ శాస్త్రాలు ఇచ్చారు. పాజిటివ్ ఆప్టిమిజం కోసం ఇచ్చారు ఈ శాస్త్రాలు. కనుక సుఖమును అనుశయి అంటే దాని వెంట మీరు పడకండి, సుఖమును పట్టుకోండి చేత అయితే. అందుకనే చాలా మాటలు చెప్తాను, దేని వలన వస్తుంది, దేని వలన రాదని తెలుసుకోండి. సుఖపడటం వల్లనే మిగతా అన్ని వస్తాయి. ఈ ఒక్క రహస్యం తెలియాలి. ఏం చేస్తే సుఖపడతాం అని ఆలోచించిన వాడు దుఃఖపడుతూ ఉంటాడు తప్ప ఏనాడు సుఖపడ్డాం. ఎందుకంటే ఇంకేం చేసినా గానీ లొంగేది కాదు సుఖం. సుఖానికి మిగతా అన్ని లొంగుతాయి. సుఖంగా ఉంటాం నేర్చుకుంటాం.
ఇంకా ఏదన్నా చేస్తే సుఖం సాధ్యం కనుక అయితే ఆ ఏదన్నా అనేది సుఖం కన్నా ఎక్కువ విలువైంది అయి ఉండాలి, సుఖం దాంతో కొనబడేటువంటి తక్కువ విలువైన వస్తువు అయి ఉండాలి. అంటే సుఖం అనే మాటకు మన మనస్సులో ఉన్నటువంటి అభిప్రాయం కంచరగాడి దగ్గర ఉన్న అభిప్రాయం కన్నా పెద్దది కాదని అర్థం. సుఖాన్ని కొనగలిగినటువంటి ఇంకో వస్తువు ఉన్నది అని మనం నమ్మామంటే మన అభిప్రాయం సుఖాన్ని గురించి అలా తగలడదని అర్థం. క్లియర్గా ఉందా అండి? సుఖాన్ని కొనగలిగింది ఇంకోటి ఉన్నది అని మనం నమ్మామంటే మనం సుఖం అని పిలుస్తుంది పుచ్చు సుఖం, అది సుఖం కాదని తెలుసుకోవాలి. కలెక్టర్ గారికి ఇస్తాం మా అమ్మాయిని అన్నాడు. చూస్తే వాడు బిల్లు కలెక్టర్. తీరు పెళ్ళి అయ్యాక తెలిసింది అనుకోండి, అదెంతో ఈ సుఖాలు కూడా అంతే. మనం సుఖం అని అనుకుని సుఖపడేటువంటివి కూడా అంతే. అయ్యి బాబోయ్ పిల్ల చేసాం ఇంకేం చేస్తాం, ఇంక చేసేది ఏం లేదు. ఆ బిల్లు కలెక్టర్ వాడు పట్టుకొచ్చే మామూలే ఆడి పండక్కి చీరలు కొనుక్కున్నాను మనకు వస్తాయి. కనుక రాగం అనేటువంటిది అవిద్య యొక్క రెండవ అవతారము. అవిద్య యొక్క మొదటి అవతారం అస్మిత, రెండవ అవతారం రాగము.